హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Ravimuchatlu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఇప్పుడు వచ్చేసి మనకి ఫిబ్రవరి అంటే మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ మ్యారేజ్కి సామాన్ తీసుకోవాలనుకుంటారు కదా. అయితే షాప్కి వెళ్ళిన తర్వాత ఏది తీసుకోవాలి, ఎలా, ఎంత ఉంటుందో ఏమనే డౌట్ అందరికీ కామన్గానే ఉంటుంది. సో మీ అందరూ షాప్ని విజిట్ చేసి మీరు ఇది బాగుంది, అది బాగుంది, ఇది బాగాలేదు, అది బాగాలేదు, అరే ఇది తీసుకుంటే ఈ రేట్లో వస్తే బాగుండు, అది తీసుకుంటే ఈ రేట్లో వస్తే బాగుండు అన్న ఆలోచన మీ అందరికీ ఉంటుంది. సో మీ అందరి ఆలోచన దృష్టిలో పెట్టుకొని మీకోసం అయితే తక్కువ ప్రైస్లో ఒక కాంబో చూపిస్తున్నాను చూడండి. ఈ కాంబో వచ్చేసి మీకు చాలా అంటే చాలా తక్కువలో ఉంటుంది. మీరు అనుకున్న మోడల్, మీకు నచ్చే మోడల్, మంచి మోడల్స్ మీరు అనుకున్న బడ్జెట్లోనే ఈ కాంబోలో నేను చూపిస్తాను. మీకు ఈ సామాన్ మొత్తం నచ్చిందని అనుకుంటాను. అయితే సామాన్ ఏంటో ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూసేయండి, ఓకేనా? ముందుగా మనకి చూస్తున్నాను కదా, ఇది 5x6 మంచం అన్నమాట. ఇది 5x6 China పేటీ మోడల్, దిల్ షేప్లో ఉంటుందన్నమాట మంచం. ఇది చూస్తున్నారా, దిల్ షేప్లో ఈ మంచం ఉంటుందన్నమాట. ఇది దీని పక్కన ఈ మోడల్ కూడా సేమ్ అన్నమాట. ఇది ఈ కాంబోలో నెక్స్ట్ వచ్చేసి మీకు మిమ్మల్ని ఎంతో అందంగా చూపించే డ్రెస్సింగ్ టేబుల్ చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. కోలన్న చూస్తున్నాం కదా, ఇది 2 ఫీట్లో ఉంటుందన్నమాట. దీని బ్యాక్ సైడ్ షీట్ వచ్చేసి 18 mmలో ఉంటుందన్నమాట. ఇది హెవీ అనమాట డ్రెస్సింగ్ టేబుల్. దీనికి కింద వచ్చేసి మనకు ఒక డ్రా ఉంటుంది, కింద వచ్చేసి 2 డోర్స్ ఉంటాయి అన్నమాట. ఇలా దీంతో పాటు స్టూల్ కూడా ఇచ్చారు అనమాట, మనం సెట్ చేసి రెడీ కావడానికి. ఓకే, దీంట్లో కలర్స్ కావాలంటే చాలా ఉన్నాయండి. షాప్ని విజిట్ చేస్తే మనకి ఇలాంటి డ్రెస్సింగ్ టేబుల్ మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయన్నమాట. ఓకేనా, ఓవరాల్గా మిమ్మల్ని ఎంతో అందంగా చూపించి ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఈ కాంబోలో ఉందన్నమాట. అల్మారీస్ అనేవి చాలా మోడల్లోనే ఉంటాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనకు కబోర్డ్ మోడల్ అని చెప్పి ఇప్పుడు ఈ స్ట్రెచర్ పెయింట్లో అల్మారీలు అయితే మనకు చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు చూపించే కాంబోలో ఈ అల్మారీ ఉందన్నమాట. సో ఇలా అల్మారీ లోపల ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తాను. అల్మారీ ఏంటనేది ఒకసారి చూసేయండి. కోలన్న చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ బ్లూ కలర్లో ఉందండి. ఇది పౌడర్ కోటెడ్ అన్నమాట అల్మారీ. ఇది లోపల వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది క్యాష్ డ్రా అనమాట. ఇది మీ అందరికీ తెలుసు కదా. బస్ రకం ఇది మనకు సెల్ఫ్ ఓవరాల్గా సెల్ఫ్ ఇలా ఉంటుంది. ఒకవేళ మనకి ఈ సైడ్లో ఒక లాకర్ వస్తుంది అనమాట. ఇది లాకర్. ఇది కంప్లీట్ పౌడర్ కోటెడ్ అనమాట. మరి చూస్తున్నారు కదా, ఇటు సైడ్ హ్యాంగింగ్కి కింద కూడా 2 డ్రాలు ఉంటాయండి. ఇది మనం ఓపెన్ చేసుకుని దీంట్లో ఇలా ఏదైనా వేసుకోవాల్సి అనమాట. చూస్తున్నారు కదా, ఓకే, ఇది వచ్చేసి బ్యాంగిల్స్ రాడ్ అంటారు. ఇది లెటర్ బాక్స్. దీని లాక్స్ వచ్చేసి చూడండి, ఇది బుల్లెట్ లాక్ అంటారనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఈ డోర్కి వచ్చేసి మనకు కంప్లీట్ బుల్లెట్ లాక్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. అల్మార్ మాత్రం పౌడర్ కోటెడ్. ఇది దీంట్లో మీకు చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీరు షాప్ని విజిట్ చేయండి. ఇప్పుడు మనం చూపిస్తున్న ఈ కాంబోలో ఈ అల్మార్ అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ దీంతో ఏమొస్తుందని మీకు తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అల్మార్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? సో ఫ్రెండ్స్ చూసారు కదా కాంబో అంతా. ఈ కాంబో వచ్చేసి జస్ట్ మనకు 28,999 మాత్రమే అనమాట. ఈ కాంబో మీ అందరి కోసం తక్కువ బడ్జెట్లో ఈ కాంబో నేను తీసుకొచ్చాను. ఈ కాంబో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి కాంబోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఒకవేళ నా వీడియో మీ వరకు వచ్చేసి మీకు ఈ సామాన్ లేకుండా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అవసరం ఉంటుండొచ్చు. నా వీడియోని తనకి వాళ్ళకి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. వాళ్ళకి ఏదైనా తక్కువ బడ్జెట్లో సామాను వెతుకుతూ ఉన్నా వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. అయితే మన షాప్ అడ్రస్ వచ్చేసి పరమేశ్వర థియేటర్ పక్కన JP ఫర్నిచర్ ఉంటుంది. రిజిస్టర్ ఆఫీస్ అన్నా లేదంటే పరమేశ్వర థియేటర్ అన్నా ఎవరైనా చెప్తారనమాట. లేదంటే మనకు గూగుల్ మ్యాప్లో వచ్చేసి JP ఫర్నిచర్ అని కొడితే మీకు డైరెక్ట్ షాప్ వరకు తీసుకొస్తుంది అనమాట. సో ఇలాంటి మంచి మంచి కాంబోలు మీ ముందుకు తీసుకొస్తానని చెప్పి ఇలాంటి మంచి మంచి కాంబోస్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. అయితే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలన్నమాట. మీ సపోర్ట్ నాకు ఇస్తారని చెప్పి నేను వీడియోస్ తీస్తున్నాను అనమాట. సో మరో మంచి కాంబోతో మీ ముందుకు వస్తాను. ఉంటా మరి, జై హింద్.